Welcome to New TV Telugu. దర్శకధీరుడు SS Rajamouli, super star Mahesh Babu combination లో ప్రతిష్టాత్మకంగా రూపొందుతున్న పాన్ వరల్డ్ చిత్రం వారణాసి. ఇప్పటికే ఈ మూవీ దేశ సరిహద్దులు దాటి అంతర్జాతీయ స్థాయిలో హంగామా చేస్తోంది. జేమ్స్ కామరన్ వంటి వారు ఈ సినిమా చిత్రీకరణను చూడడానికి ఊవిళ్ళూరుతున్నారంటే ఈ సినిమాపై ఏ రేంజ్ లో హైప్స్ ఉన్నాయో అర్థమవుతోంది.
అయితే గత 2 రోజులుగా ఈ చిత్రం టీజర్ను ప్రఖ్యాత ప్యారిస్లోని లే గ్రాండ్ లెక్స్ థియేటర్లో ప్రదర్శించినట్లు వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే అనుకున్నట్లుగానే భారత కాలమానం ప్రకారం ఆ థియేటర్లో వారణాసి టీజర్ను ప్రదర్శించారు. దీంతో ఈ ఘనత దక్కించుకున్న తొలి చిత్రం, అంతేగాక ఏకైక సినిమాగా వారణాసి సినిమా భారతీయ సినీ చరిత్రలో కొత్త అధ్యాయాన్ని నమోదు చేసింది. ఇందుకు సంబంధించిన విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన వారంతా రాజమౌళిని, తెలుగు సినిమాను ఆకాశానికి ఎత్తిస్తున్నారు. సదరు వీడియోను ఆ థియేటర్ యాజమాన్యం తమ అఫీషియల్ ఎక్స్ అకౌంట్లోనూ పోస్టు చేయగా గంటల వ్యవధిలోనే 30,000 మంది వీక్షించారు. అంతేకాదు, ఆ థియేటర్ వారికి అత్యధిక వ్యూస్ తీసుకువచ్చిన పోస్ట్ కూడా ఇదే కావడం విశేషం. అంతకుముందు వీరు చేసిన పోస్టులు ఏది 10,000 కూడా మించకపోవడం గమనించాల్సిన విషయం.